అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వీరికి మాత్రమే కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్ అనేది విడుదల చేసింది. ఇక వీళ్ళంతా కూడా మనకు గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మిగిలిన వారికి ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి ఎప్పుడు అవకాశం కల్పిస్తారు? అలాగే కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇస్తుంది? ఇక ఈ కొత్త రేషన్ కార్డులు ప్రస్తుతానికి ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎవరు అప్లై చేసుకుంటే ఎప్పటి నుంచి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు అనే వివరాలు, పూర్తి సమాచారాన్ని రేషన్ కార్డులకు సంబంధించి మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా తప్పకుండా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, సింబల్ అన్నమాట. ఇది కిందనే ఉంటుంది, వీడియో కింద ఈ విధంగా ఉంటుంది, దానిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్ పైన, ఫేస్బుక్ పైన నొక్కితే ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా కూడా మీరు షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ వీడియో లింక్ పైన క్లిక్ చేసి చూసి వారు కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి ప్రభుత్వ పథకాన్ని కూడా వారు కూడా పొందడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ కొత్త రేషన్ కార్డులనే కాదు, కొత్త పింఛన్లు కానీ, కొత్త రేషన్ కార్డులు కానీ, రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, మనకు అలా ఇలా అన్ని కేటగిరీల వారికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే తీసుకొస్తూనే ఉంటుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి ఈ సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ 6 పథకాలపైన కూడా ప్రభుత్వం అయితే మనకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తూ ఉంటుంది. ఈ వివరాలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి మీ ఫోన్ ద్వారా ఉచితంగా అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కండి. మళ్ళీ కిందనే ఆల్ అనే గంట వస్తుంది, ఆ ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు సంవత్సరం నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా పెరిగిపోయింది. ఇక ఇటీవల మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా మాట్లాడుతూ త్వరలోనే కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక గత సంవత్సరం డిసెంబర్ నెలలో ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తాం, మీరు డిసెంబర్ 2 నుంచి 28వ తారీఖు వరకు కూడా దరఖాస్తు చేసుకుంటే మీకు జనవరిలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామన్నారు. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల పౌర సరఫరాల శాఖ నుంచి క్లియరెన్స్ అనేది రాకపోవడం వల్ల ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియనైతే ఆపివేయడం జరిగింది. ఇక మళ్ళీ కూడా ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. ఇక ప్రస్తుతానికి ఎవరైతే ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఇంకా మనకు అప్లికేషన్ అనేది అందరికీ కూడా విడుదల చేయలేదండి. ఎవరైతే మనకు అందరూ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెళ్ళైన జంటలు, అలాగే మనకు ఇప్పటికే ఈ కార్డులు లేనివారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అవకాశం కల్పిస్తామని గతంలో చెప్పినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఇంకా మనకు అవకాశం కల్పించలేకపోయింది. ఇక ఎట్టకేలకు వీరికి మాత్రం అవకాశం కల్పిస్తూ మీరంతా కూడా కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోండి అని కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మైగ్రెంట్ వర్కర్స్ అలాగే సీఎం అస్యూర్డ్ వారున్నారో వారికి మాత్రమే ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించినట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఎవరైతే మైగ్రెంట్ వర్కర్స్ మరియు సీఎం అష్యూర్డ్ వారున్నారో వారికి మాత్రమే ఈ కొత్త రేషన్ కార్డులకు సచివాలయంలో ఆన్లైన్ అప్లికేషన్ అందుబాటులో ఉంది. ఇక అటువంటి వారు ఎవరైనా ఉంటే మీరు ఈ రోజు నుంచే కూడా ఈ యొక్క రేషన్ కార్డులకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీ అర్హతలను పరిశీలించి మీకు కొత్త రేషన్ కార్డులకైతే అవకాశం కల్పిస్తుంది. ఇక ప్రస్తుతానికి అందరికీ అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కొత్తగా పెళ్ళైన వారికి కానీ మిగిలినటువంటి వారికి కానీ ఇంకా ప్రభుత్వం అయితే అవకాశం అనేది కల్పించలేదు. ఈ విషయాన్ని మీరంతా కూడా గమనించాలి. కాబట్టి మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మిగిలినటువంటి వారు ఉన్నారో ఈ కొత్త రేషన్ కార్డుల కోసం చూస్తున్న వారు, వారికి ఇంకా అవకాశం రాలేదు. వారి కోసం ఇంకా ప్రభుత్వం అప్లికేషన్ కూడా సిద్ధం చేయలేదు. కాబట్టి మీరు కంగారు పడకుండా ఉండండి. ముఖ్యంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ కొత్తగా పెళ్ళైన వారికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఇక వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా అంటే ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తాం. ఇక కొత్తగా పెళ్ళైన జంటలన్నీ కూడా ముఖ్యంగా మ్యారేజీ సర్టిఫికేట్ అనేది రెడీ చేసుకుని పెట్టుకోండి. మీ ఆధార్ కార్డులు కానీ మ్యారేజీ సర్టిఫికేట్ కానీ ఇక మీ భార్య ఆధార్ కార్డు ఇక్కడికి మార్చుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయండి. అంతేకాకుండా ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరొక అప్డేట్ను కూడా ఇచ్చింది. ఇక కొత్త రేషన్ కార్డులు మనకు ఏదైతే ఉందో అవన్నీ కూడా మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా అయి ఉండాలి. అంటే హౌస్ మ్యాపింగ్ అనేది గతంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉంది, ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా అయి ఉండాలని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక అంతేకాకుండా కార్డుల్లోకి సభ్యులను చేర్చుకోవడం కానీ, అంటే మీ పిల్లలను చేర్చుకోవడం కానీ, పుట్టినటువంటి పిల్లల్ని, అలాగే మీకు ఎవరైనా చనిపోయిన వారుంటే వారిని తొలగించుకోవడం కానీ, ఇలాంటి కార్యక్రమాలకు కూడా ప్రభుత్వం అయితే ఫిబ్రవరిలోనే అవకాశం కల్పిస్తుంది. ఇక అప్పటి వరకు కూడా మనం వేచి చూసి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులతో పాటు కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం కూడా ఎదురు చూస్తున్న వారికి ప్రస్తుతానికి ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. కేవలం మైగ్రెంట్ వర్కర్స్, సీఎం అష్యూర్డ్ ఉన్న వారికి మాత్రమే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. మీకు మాత్రమే రేషన్ కార్డుకు పర్మిషన్ అయితే ఇచ్చామని సచివాలయ అధికారులు అయితే తెలియజేశారు. కేవలం వీరికి మాత్రమే అవకాశం ఉంది. ఇక మిగిలినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెళ్ళైన వారు కానీ, ఇక ఇప్పటి వరకు రేషన్ కార్డు లేని వారికి ఈ ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా అవకాశం కల్పిస్తామని కూడా ఏపీ ప్రభుత్వం అయితే తాజా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇక ఈ రేషన్ కార్డులు కనుక ఉంటే మనకు ప్రభుత్వం నుంచి వచ్చే ఎన్నో సాయాలు మనకు అందడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రభుత్వం ప్రకటించేటువంటి సంక్షేమ పథకాలు కావాలంటే రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటారు. కాబట్టి రేషన్ కార్డు అనేది చాలా అవసరం. అలాగే మనకు ప్రతి నెల కూడా రేషన్ బియ్యం కూడా ఇస్తారు కాబట్టి ఈ రేషన్ బియ్యం తీసుకోవడానికి కూడా రేషన్ కార్డు ఉండాలి. అలాగే ప్రభుత్వం అందించేటువంటి ప్రత్యేకమైనటువంటి కానుకలు ఏవైతే ఉంటాయో పండుగలప్పుడు ఈ కానుకలు రావాలంటే కూడా రేషన్ కార్డు అనేది అవసరం. కాబట్టి ఈ విధంగా మనకు రేషన్ కార్డుతో చాలా అవసరం ఉంది. ఇక ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా రేషన్ కార్డులకు అప్లికేషన్ అనేది విడుదలవుతుంది. అప్పటి నుంచి కూడా మీరు అప్లై అనేది చేసుకోండి. మీకు కొత్త రేషన్ కార్డులు అనేది ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. ఇది కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.